చాలామంది స్టూడెంట్స్కి మన గ్రూప్ డికి సంబంధించినటువంటి కోర్సులో జాయిన్ కావాలని చెప్పేసి ఉన్నారు. చాలామంది స్టూడెంట్స్ అయితే కాంటాక్ట్ అయితే అవుతా ఉన్నారు. సో కొంతమందికి ఎట్లా కోర్సులో జాయిన్ కావాలి అని చెప్పేసి డౌట్ అయితే ఉన్నది. ఎందుకంటే గ్రూప్ డికి సంబంధించినటువంటి కోర్సెస్లో మెయిన్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అదేవిధంగా కొంచెం గవర్నమెంట్ జాబ్ కోసం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులే జాయిన్ అవుతారు. సో ఇందులో మనం చూడాల్సినట్లయితే ఫస్ట్ ఏం చేయాలంటే మనం ప్లే స్టోర్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ అనేటటువంటి దాంట్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
సో ఇక్కడ మనం ఏం చేయాలంటే Educating Rural Youth అని చెప్పేసి కొట్టండి. So educating rural youth, so ఇట్లా మీరు టైప్ చేయాలి. Educating Rural Youth అని ప్లే స్టోర్లో మీరు టైప్ చేయాలి. సో నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను యాప్కి సంబంధించినటువంటి లింక్ అయితే ఇస్తాం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇస్తే మనకు సో ఈ లోగో ఉన్నటువంటిది మనకు ఒకటైతే ఓపెన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాన్ని అయితే మీరు ఏం చేయాలంటే ఇన్స్టాల్ చేసుకోవాలి, ఓకేనా. సో దీని మీద క్లిక్ చేసిరనుకో, సో ఏం ఉంటుంది, ఇన్స్టాలేషన్ అని ఉంటుంది. సో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు దీన్ని ఓపెన్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఓపెన్ చేసిరు. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ విత్ వాట్సాప్ అని వస్తున్నది. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ నేను రాజు అనేటటువంటి పేరు ఇస్తున్నా. సో ఇక్కడ మీ మెయిల్ ఐడి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత let us get started అని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చిన దాని తర్వాత మీకు ఇక్కడ స్టోర్ అని కనబడుతుంది. ఇక్కడ స్టోర్ అని కనబడుతుంది. స్టోర్ పైన క్లిక్ చేయండి. స్టోర్ తర్వాత ఇక్కడ
చాలామంది స్టూడెంట్స్కి మన గ్రూప్ డికి సంబంధించినటువంటి కోర్సులో జాయిన్ కావాలని చెప్పేసి ఉన్నారు. చాలామంది స్టూడెంట్స్ అయితే కాంటాక్ట్ అయితే అవుతా ఉన్నారు. సో కొంతమందికి ఎట్లా కోర్సులో జాయిన్ కావాలి అని చెప్పేసి డౌట్ అయితే ఉన్నది. ఎందుకంటే గ్రూప్ డికి సంబంధించినటువంటి కోర్సెస్లో మెయిన్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అదేవిధంగా కొంచెం గవర్నమెంట్ జాబ్ కోసం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులే జాయిన్ అవుతారు. సో ఇందులో మనం చూడాల్సినట్లయితే ఫస్ట్ ఏం చేయాలంటే మనం ప్లే స్టోర్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ అనేటటువంటి దాంట్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
సో ఇక్కడ మనం ఏం చేయాలంటే Educating Rural Youth అని చెప్పేసి కొట్టండి. So educating rural youth, so ఇట్లా మీరు టైప్ చేయాలి. Educating Rural Youth అని ప్లే స్టోర్లో మీరు టైప్ చేయాలి. సో నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను యాప్కి సంబంధించినటువంటి లింక్ అయితే ఇస్తాం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇస్తే మనకు సో ఈ లోగో ఉన్నటువంటిది మనకు ఒకటైతే ఓపెన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాన్ని అయితే మీరు ఏం చేయాలంటే ఇన్స్టాల్ చేసుకోవాలి, ఓకేనా. సో దీని మీద క్లిక్ చేసిరనుకో, సో ఏం ఉంటుంది, ఇన్స్టాలేషన్ అని ఉంటుంది. సో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు దీన్ని ఓపెన్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఓపెన్ చేసిరు. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ విత్ వాట్సాప్ అని వస్తున్నది. సో దీనిపైన క్లిక్ చేయండి.
ఇక్కడ నేను రాజు అనేటటువంటి పేరు ఇస్తున్నా. సో ఇక్కడ మీ మెయిల్ ఐడి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత let us get started అని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చిన దాని తర్వాత మీకు ఇక్కడ స్టోర్ అని కనబడుతుంది. ఇక్కడ స్టోర్ అని కనబడుతుంది. స్టోర్ పైన క్లిక్ చేయండి.
స్టోర్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు ఒకటి రైల్వే Group-D లేటెస్ట్ పూర్తి సిలబస్ అని ఇది ఒకటి ఉన్నది కదా, సో దీనిపైన క్లిక్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత సో మీరు ఏం చేయాలంటే ఇక్కడ కింద I am interested అని ఉన్నది, సో దాని మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేస్తే మీకు రెండు తీర్లు వస్తాయి మెసేజ్. ఒకటి మీకు వాట్సాప్లో అన్న మెసేజ్ అన్న రావచ్చు, లేదని అంటే మీకు ఎస్ఎంఎస్ అన్న రావచ్చు ఫ్రెండ్స్. సో మనం ఏం చేయాలంటే సో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి సో మనకు ఎక్కడ మెసేజ్ వచ్చిందో చూసుకోవాలి. సో చూసుకున్నట్టయితే ఒకసారి వాట్సాప్లోకి వెళ్ళి చూద్దాం. సో వాట్సాప్లోకి వెళ్తే వాట్సాప్లో మనకు మెసేజ్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇందులో వచ్చినటువంటిది ఫస్ట్ మెసేజ్ అదే ఉంది, ఓకేనా. సో దీంట్లో మనకు ఒక లింక్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ లింక్ ఉన్నది కదా, సో లింక్ పైన క్లిక్ చేయాలి. లింక్ పైన క్లిక్ చేస్తే సో ఇట్లా లోడింగ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో మనకు పేమెంట్ ఆప్షన్స్ చాలా పేమెంట్ ఆప్షన్స్ కనబడుతున్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ మనకు క్యూఆర్ కోడ్ వస్తుంది కొన్నిటికి. సో తర్వాత కొన్నిటికి ఏమైందంటే ఇక్కడ ఫోన్పే అని ఉంటుంది. సో ఫోన్పే సో ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలి. సో క్యూఆర్ కోడ్ ఉంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసారనుకో పేమెంట్ అయిపోతుంది. సో మీరు మనకి ఎక్కడ ఎట్లా స్కాన్ చేస్తారో మనం ఏడవైనా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తాం, అట్లా దాన్ని స్కాన్ చేసారంటే అయిపోతుంది. సో ఇక్కడ మనం కంటిన్యూ కొట్టేసినామంటే సో పేమెంట్ అయిపోతుంది. మీరు ఆ ఓటీపీలు ఎంటర్ చేసేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇట్లనైతే మీరైతే పేమెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లా పేమెంట్ చేసుకుంటే మీకు మన కోర్సెస్ అయితే కనబడతాయి. ఇప్పుడు కెమిస్ట్రీ క్లాసెస్ నడుస్తున్నాయి. సో మ్యాథ్స్ సంబంధించినవి కూడా రెండు వీడియోస్ అప్లోడ్ చేసినాం. సో సో మిగతా ఈరోజు ఈ మంత్లో మనం పూర్తి సిలబస్ అప్లోడ్ చేద్దామనేటటువంటి టార్గెట్ తోటి అయితే పనిచేస్తున్నాం. సో మీరు కూడా అదే ఉత్సాహం అదే జోష్ తోటి ఉండి మన కోర్సులోనైతే జాయిన్ కండి ఫ్రెండ్స్.